అందరికీ నమస్కారం. రాత్రి నిద్రపోయే ముందు స్త్రీలు ఇలా చేస్తే ఊహించని అదృష్టం వరిస్తుంది. హిందూ మతంలో స్త్రీని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. అందువల్ల స్త్రీ సంతోషంగా ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుందని, ఆమె ఆశీర్వాదాలు కురిపిస్తుందని విశ్వాసం. అదే సమయంలో స్త్రీలు సంతోషంగా ఉండని ఇంట్లో కష్టాలే ఉంటాయట. ఇక స్త్రీలు చేసే పనులు కూడా కుటుంబంపై ప్రభావం చూపుతాయి. స్త్రీలు రాత్రివేళ నిద్రపోయే ముందు కొన్ని పనులు చేస్తే ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం లభించి పేదరికం పోయి ఐశ్వర్యం సిద్ధిస్తుందట. మరి స్త్రీలు రాత్రి నిద్రపోయే ముందు ఏ పనులు చేస్తే అదృష్టం వరించి కష్టాలన్నీ తొలగిపోతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. వాస్తుశాస్త్రం ప్రకారం రాత్రి నిద్రపోయే ముందు స్త్రీలు కర్పూరాన్ని వెలిగించి ఆ కర్పూరం వెలుగుని ఇంటి మొత్తానికి చూపించాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ సర్క్యులేషన్ పెరుగుతుంది. పడక గదిలో కర్పూరాన్ని వెలిగిస్తే భార్యాభర్తల దాంపత్య బంధంలో కలహాలు ఉండవు. పౌర్ణమి రోజున రాత్రి సమయంలో లక్ష్మీదేవి మన గుమ్మం వద్దకు వస్తుందని నమ్ముతారు. కాబట్టి నిద్రించే ముందు ఇంటి మెయిన్ డోర్ను శుభ్రంగా ఉంచుకోవాలి. లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశించేటప్పుడు ఎలాంటి అడ్డంకులు ఉండకూడదు. ఏ ఇంటి ముందైతే శుభ్రంగా ముగ్గు వేసి గడపలకి పసుపు రాసి ఉంటుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుందని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. రాత్రి పడుకునే ముందు మీ ఇంట్లో ఉన్న చీపురు సరైన స్థలంలో ఉందో లేదో చూసుకోండి. చీపురు నిటారుగా ఉంటే లక్ష్మీదేవిని అవమానించినట్టే. కాబట్టి చీపురుని ఉపయోగించిన తరువాత ఎవరి కాళ్ళు తగలని చోట ఉంచాలి. రాత్రి నిద్రపోయే ముందు ఇంట్లో ఉన్న చీపురు నేలపై అడ్డంగా ఉంచాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ నిటారుగా ఉంచకూడదు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శుక్రవారం రాత్రి లక్ష్మీదేవి మంత్రాన్ని కనీసం 108 సార్లు జపిస్తే మీకున్న అన్ని సమస్యలు దూరమవుతాయి. హనుమంతునికి తమలపాకులు అంటే చాలా ఇష్టం. కనుక మంగళవారం రోజున ఒక తమలపాకును తీసుకుని దాని మీద పసుపుతో కానీ గంధంతో కానీ ఓం అని రాసి పసుపు కుంకుమ వేసి పూజ చేయండి. ఈ తమలపాకును ఇలా ఒక 2 రోజులు పూజగదిలోనే భద్రపరచాలి. 2 రోజుల తర్వాత తమలపాకు తీసి మీరు స్నానం చేసే నీటిలో వేసుకుని స్నానం చేస్తే మీపై ఉన్న చెడు దృష్టి అంతా తొలగిపోయి దేవుని ఆశీర్వాదం ఖచ్చితంగా పొందుతారు. పూజగది ఎప్పుడూ చీకటిగా ఉండకూడదు. కాబట్టి రాత్రి నిద్రపోయే ముందు ఒక దీపం వెలిగించి పడుకోవాలి. లేదా ఒక చిన్న బల్బును పూజగదిలో అమర్చుకోండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది. సుమంగళి స్త్రీలు రాత్రి నిద్రపోయే ముందు ఖచ్చితంగా నుదుటన కుంకుమ బొట్టు పెట్టుకొని నిద్రించాలి. ఇలా ఏ స్త్రీ అయితే ఈ నియమాన్ని పాటిస్తుందో ఆ స్త్రీ యొక్క సౌభాగ్యం నిండు నూరేళ్లు వర్ధిల్లుతుంది.
శుక్రవారం రాత్రి సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు అష్టదళ పద్మం ముగ్గును వేసి పడుకోండి. ఇలా ప్రతి శుక్రవారం అష్టదళ ముగ్గును వేయాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లోకి లక్ష్మీదేవి 100కి 100% అడుగుపెడుతుంది. ఎందుకంటే లక్ష్మీదేవికి అష్టదళ పద్మం ముగ్గు అంటే చాలా ఇష్టం. కాబట్టి శుక్రవారం రాత్రి సమయంలో ఏ ఇంటి ముందు అయితే అష్టదళ పద్మం ముగ్గు ఉంటుందో లక్ష్మీదేవి ఆ ఇంట్లోకి ఖచ్చితంగా అడుగు పెడుతుందట. ఉత్తర దిశను కుబేరుని దిశగా పరిగణిస్తారు. కుబేరుడు సంపదకు దేవుడు. రాత్రి పడుకునేటప్పుడు ఈ ఉత్తర దిక్కున నీళ్లు చల్లి శుభ్రం చేయండి. ఉత్తర దిశ ఎంత శుభ్రంగా ఉంటే మన సంపద అంత పెరుగుతుందట. దీంతో మీ ఇల్లు సంపదతో నిండిపోయే అవకాశం ఉంది. ఎవరైతే తీరని కష్టాలతో సమస్యలతో తరచూ బాధపడుతున్నారో వారు రాత్రి నిద్రించే ముందు ఒక రాగి చెంబుతో నీటిని నింపి దానిపై ఒక ప్లేటును ఉంచి పూజగది ముందు ఉంచండి. మరుసటి రోజు ఉదయం నిద్రలేవగానే దేవుడిని తలుచుకుంటూ దేవుని ఆశీర్వాదంగా భావించి ఆ నీటిని తాగాలి. ఇలా ప్రతిరోజు చేస్తే దేవుని ఆశీర్వాదంతో మీ కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు 2 లవంగాలను కాల్చండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోయి మీ సంపద బాగా పెరుగుతుంది. సోమవారం రాత్రి పడుకునే ముందు ఒక గాజు గ్లాసులో రాళ్ళ ఉప్పు వేసి అందులో పసుపు కుంకుమ కూడా వేసి ఎవరికీ కనిపించని ప్రదేశంలో ఉంచండి. ఇలా దీన్ని 3 రోజులు ఉంచాలి. తర్వాత దీన్ని సింక్లో కానీ ఎవరూ తిరగని ప్రదేశంలో కానీ ఆ ఉప్పును వేయండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న సమస్యలు వారం రోజుల్లోనే తొలగిపోయి మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయి. వారంలో ఒకరోజు స్త్రీలు రాత్రి పడుకునే ముందు ఇంటి గుమ్మం వద్ద ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. ఇలా దీపం వెలిగించడం వల్ల ఇంట్లో ఉన్న చెడు దృష్టి అంతా బయటకు వెళ్ళిపోతుంది. స్త్రీలు నిద్రపోయే ముందు పూజ గదిలో 2 అగరబత్తులు వెలిగించాలి. రోజు ఇలా చేస్తే చాలా మంచిదట. అలాగే నిద్రపోయే ముందు కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. కనీసం 5 నిమిషాలు మీ ఇష్టదైవాన్ని ధ్యానం చేసి నిద్రించడం అలవాటు చేసుకోవాలి. సాధారణంగా రాత్రి నిద్రపోయే ముందు ఇంట్లోని లైట్స్ అన్నీ ఆఫ్ చేస్తాము. అయితే వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో నైరుతి మూల అలా చీకటిగా ఉండకూడదు. పడుకునే ముందు నైరుతి దిశలో దీపం వెలిగించండి. దీపం వెలిగించడం సాధ్యం కాకపోతే చిన్న బల్బునైనా అమర్చండి. ఇలా నైరుతి దిశలో దీపం వెలిగిస్తే మీకు రాబోయే రోజులన్నీ అదృష్టకాలంగా ఉంటాయి. తొందరలోనే బాగా డబ్బు సంపాదించి ధనవంతులు అవుతారట. ఉదయం పూజకు ఉపయోగించిన పూలను రాత్రి పడుకునే ముందు తీసేసి పడుకోవడం మంచిది. వాడిపోయిన పూలు పూజ గదిలో ఉంటే నెగిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. నెగిటివ్ ఎనర్జీ ఉన్న ఇంట్లో అన్ని కష్టాలే వస్తాయి. కాబట్టి పూజకు ఉపయోగించిన పూలు, పూజా ద్రవ్యాలు ఏమైనా ఉంటే రాత్రి వాటిని తీసేసి పడుకోవడం మంచిది. మీ వ్యాపారంలో అధిక లాభాలు రావాలంటే శుక్రవారం రోజు మీ దుకాణంలో ఒక ఎర్రని వస్త్రం పైన అమ్మవారి ఫోటోను ఉంచి పూజ చేయండి. ఇలా చేస్తే మీ వ్యాపారంలో అధిక లాభాలు వచ్చి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది.
ఎల్లప్పుడూ మీ తల దక్షిణం వైపు మరియు మీ పాదాలు ఉత్తరం వైపు ఉండేలా పడుకోవాలి. వాస్తు ప్రకారం నిద్రించడానికి ఇదే సరైన దిశ. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.